బ్లేడు పని గొడ్డలి చేయగలదా? బ్లేడు, గొడ్డలి రెండూ పదునైనవే. అయితే బ్లేడు చెట్టును నరకలేదు, అలాగే గొడ్డలి జుట్టును కత్తిరించలేదు. అంత మాత్రాన అవి పనికిరావని అనుకోం కదా. అదేవిధంగా మనం ఇతరులతో పోల్చుకోవడం కంటే మన సొంత సామర్థ్యాలను గుర్తించి వాటిని సరైన దిశలో ఉపయోగించడం నేర్చుకోవాలి. మీ బలాన్ని గుర్తించండి. మీరు ఒక బ్లేడులా ఖచ్చితమైన వారా లేక గొడ్డలిలా శక్తివంతమైన వారా? మీ ప్రత్యేకతను అర్థం చేసుకుని దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ గోల్ అనేది మీ యొక్క నైపుణ్యాలకు సరిపోయేలా ఉండాలి. ఒక బ్లేడును పదును పెట్టినట్లే మీ నైపుణ్యాలను నిరంతరం మెరుగుపరుచుకోండి. గొడ్డలి బలంగా ఉండాలంటే దానికి బలమైన హ్యాండిల్ కావాలి. అదేవిధంగా మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేసుకోండి. కొన్నిసార్లు బ్లేడు మరియు గొడ్డలి కలిసి పనిచేస్తే గొప్ప ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఇతరుల బలాలను కూడా గౌరవించి అవసరమనుకుంటే జట్టుగా కలిసి పనిచేయండి. ప్రతి ఒక్క వ్యక్తికి తనకంటూ ఒక ప్రత్యేక సామర్థ్యాలు ఉంటాయి. అందుకు తగ్గ వృత్తిని ఎంచుకుంటే అందులో తప్పక రాణిస్తారు. ఉద్యోగం ఎంత పెద్దదనేది కాదు, అది మనకు నచ్చాలి. ఉదాహరణకు కారు ఏదైనా మనం వెళ్ళాలనుకున్న చోటుకే వెళ్తాం కదా. ఆస్వాదించాల్సింది ప్రయాణాన్ని, అంతేకాని ఖరీదైన కారుని కాదు. వ్యక్తిగా నీకు సంతృప్తినిచ్చే విషయాల మీదనే దృష్టి పెట్టు. పోలిక, అసంతృప్తి లాంటి వాటిని మొగ్గలోనే తుంచేయి.
మీరు ఒక పనిని సరిగ్గా చేయనంత మాత్రాన మీ జీవితం వృధా అనుకుంటూ కుమిలిపోవద్దు. నీ జీవితం నీ ఇష్టం. ఇంకొకరితో పోల్చుకుంటూ పోతే దానికి అంతం అనేది ఉండదు. ఒకరిని మించిన మరొకరు ఈ లోకంలో ఎంతోమంది ఉంటారు. అందుకే మీ సామర్థ్యాలేంటో గుర్తించి అందుకు అనువైన వృత్తిని ఎంచుకొని అంకిత భావంతో పనిచేయండి. ఇలాంటి మరిన్ని motivational videos కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.